కృష్ణ విలువ.
గత 18 సంవత్సరాల క్రితం ఈ రావూరి వినీల మెమోరియల్ ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ప్రజా ఆరోగ్యం, కళ్ళు సంబంధించిన ఇది కానీ, వికలాంగులకు కానీ అందరికీ సహాయం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా సహాయం చేయడం జరుగుతూ ఉంది. ఆ ఎన్టీఆర్ సేవా సంస్థ తరఫున, ఫౌండేషన్ తరఫున ఇప్పుడు ఈ సంవత్సరం గత 14 సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ జయంతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ ఎన్టీఆర్ జయంతి కార్యక్రమం తరఫున స్విమ్స్ హాస్పిటల్ శ్రీనివాస గారి సహకారంతో వైద్య శిబిరం కూడా జరుపుతున్నాం. అదేవిధంగా శంకర కంటి ఆసుపత్రి తరఫున శుక్లముల ఆపరేషన్ చేయడానికి క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇంకా ఇలా ఎన్నో ప్రజాపకార కార్యక్రమాలు మా రావూరి వినీల మెమోరియల్ ఫౌండేషన్ తరఫున జరపడం జరుగుతుందని తెలియపరుస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Anaparthi Srinivasarao, MD general medicine, fellowship in diabetes management, sugar specialist. ఈరోజు స్విమ్స్ హాస్పిటల్ ఒంగోలు మరియు టంగుటూరు, అలాగే ఉపాస్ హాస్పిటల్ డైరెక్టర్ అండి. నేను. ముఖ్యంగా ఈరోజు కీర్తిశేషులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, అలాగే మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు రావూరి వినీల మెమోరియల్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు స్విమ్స్ హాస్పిటల్, అలాగే ఉపాస్ హాస్పిటల్ ఒంగోలు, అలాగే శంకర కంటి ఆసుపత్రి గుంటూరు వారి సహకారంతో ఈరోజు ఈ టంగుటూరు పట్టణంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రావూరి వినీల మెమోరియల్ ఫౌండేషన్ సంస్థ ద్వారా గత 18 సంవత్సరాలుగా టంగుటూరు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ప్రతి సంవత్సరం రకరకాల సందర్భాల్లో ఈ ఫౌండేషన్ ద్వారా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం, అలాగే వందల నుంచి వేల మంది వరకు కంటి ఆపరేషన్ చేయించి వారికి నేత్రదానం చేసే గొప్ప అవకాశాన్ని వారు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రావూరి వినీల మెమోరియల్ ఫౌండేషన్ సంస్థ వారిని అభినందిస్తూ, ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు వారు కండక్ట్ చేసే వైద్య శిబిరాలన్నింటికి కూడా మా స్విమ్స్ హాస్పిటల్, అలాగే ఉపాస్ హాస్పిటల్ ఒంగోలు వారి సహకారం వారికి ఎప్పుడూ ఉంటుందని, అలాగే ఎప్పుడు పేద ప్రజలకి మా హాస్పిటల్ ద్వారా ఎలాంటి సహాయం కానీ, ఎలాంటి ఆరోగ్యానికి సంబంధించిన సహకారం కావాలన్నా కూడా మేము ఎప్పుడూ అందిస్తామని చెప్పి వారికి మాటిస్తూ, అలాగే ముఖ్యంగా ఒంగోలు ఉపాస్ హాస్పిటల్లో ఈ రోజున 15 స్పెషాలిటీస్కి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు ఉన్నారు అక్కడ. అలాగే 15 స్పెషాలిటీకి సంబంధించిన వైద్య సేవలు, ఎన్టీఆర్ ఆరోగ్య భరోసా ఉచిత వైద్య సేవలు అక్కడ అందుబాటులో ఉన్నాయి. అందుకని ఈ టంగుటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, వారికి అనారోగ్యానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే, ముఖ్యంగా పేదవారు, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నవారు, వారు ఉపాస్ హాస్పిటల్కి వచ్చి ఆరోగ్యశ్రీలో ఎన్టీఆర్ భరోసా ఉచిత వైద్య సేవల్ని వారు ఉచితంగా పొందవచ్చు. వారు ఏ విధమైన డబ్బు అక్కడ కట్టాల్సిన అవసరం లేదు. అలాగే ముఖ్యంగా ఈరోజు రావూరి వినీల మెమోరియల్ ఫౌండేషన్ సంస్థ తరపున ఈరోజు జరిగే ఉచిత వైద్య శిబిరాన్ని ఇంత గొప్పగా కండక్ట్ చేసినందుకు మేనేజ్మెంట్ రావూరి రాధాకృష్ణ గారిని నేను అభినందిస్తూ, ఇక్కడికి దగ్గర దగ్గర 600-700 మందికి పైగా పేషెంట్లు రావడం జరిగింది. వారందరికీ కూడా జనరల్ వ్యాధులకు సంబంధించిన షుగరు, బీపీలు, మిగతా సమస్యలు, గ్యాస్ ట్రబుల్ కానివ్వండి, నొప్పులు కానివ్వండి, అలాగే కంటికి సంబంధించిన సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా వారి ఫౌండేషన్ ద్వారా మేమందరం కూడా ఉపాస్ హాస్పిటల్, స్విమ్స్, శంకర్ నేత్రాలయం అందరం కూడా వారికి, పేద ప్రజలకి వైద్య సేవలు అందించడం జరుగుతుంది. వారందరూ కూడా ఈ సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.